ఈరోజు కల్వకుర్తి పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో కల్వకుర్తి పట్టణంలోని వివిధ స్కూల్స్ నుంచి ఎంపిక అయినటువంటి విద్యార్థుల చేత రోడ్డు భద్రత నియమాలు ఏ విధంగా పాటించాలి, వాటిలో విద్యార్థుల పాత్ర ఏముంటుంది అనే వ్యాసరచన పోటీలని మానవతా ఫౌండేషను, కల్వకుర్తి పోలీసు అండ్ ఇతర స్కూల్స్ యాజమాన్యాల సహకారంతో ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. దీనికి ముఖ్య కారణం ఏమంటే, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి రోడ్డు భద్రత మాసోత్సవాల్లో భాగంగా కల్వకుర్తి పట్టణంలో పోలీస్ శాఖ వారి ఆధ్వర్యంలో ఈ ఈ ఈ ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతుంది. ఇందులో విద్యార్థులను ఎందుకు మనము ముఖ్యంగా పార్టిసిపేట్ చేయాలని కోరుతున్నామంటే, నేటి బాలలే రేపటి పౌరులు, నేటి విద్యార్థులే రేపు భారతదేశ భవిష్యత్తు. కాబట్టి ఏదైనా ఒక విషయం గురించి తెలుసుకోవాలంటే విద్యార్థి దశ నుంచెల్లే వాళ్ళకు ఒక అవగాహన ఉన్నట్లయితే, ఉదాహరణకు రోడ్డు భద్రత ఏ విధంగా పాటించాలి, రోడ్డు నియమాలను ఏ విధంగా పాటించాలి అనేది చిన్నతనం నుంచి విద్యార్థులకు అవగాహన ఉన్నట్లయితే, వారు రేపు పెద్దగా పెరిగి పెద్దగా అయిన తర్వాత భారతదేశంలో ఉన్నటువంటి చట్టాలను ఏ విధంగా పాటించాలి, రోడ్డు భద్రతా నియమాలు ఏ విధంగా పాటించాలి అనేది వాళ్ళు తెలుసుకోవడం జరుగుతుంది మరియు పాటించడం జరుగుతుంది. దానివల్ల మన భారతదేశంలో ఉన్నటువంటి రోడ్డు భద్రత ప్రమాదాలను నివారించడం జరుగుతుంది. ఇంతేకాకుండా పిల్లలే అంటే స్టూడెంట్సే కాకుండా ఈ నేర్చుకుని తెలుసుకున్నటువంటి స్టూడెంట్స్ వాళ్ళ విలేజ్లో కానీ, వాళ్ళ తల్లిదండ్రులకు కానీ, కుటుంబ సభ్యులకు కానీ చెప్పమని చెప్పేసి వాళ్ళకు వివరించమని, రోడ్డు భద్రతా నియమాలు ఏ విధంగా ఉంటాయి, ఏ విధంగా పాటించాలి, సురక్షిత ప్రయాణం ఏ విధంగా చేయాలని చెప్పేసి వాళ్ళ తల్లిదండ్రులకు కానీ, బంధుమిత్రులకు కానీ మరియు విలేజ్లో కానీ ఉన్న చుట్టుపక్కల వ్యక్తులందరికీ కూడా తెలియజేపే విధంగా వాళ్ళని మోటివేట్ చేసి ఇక వ్యాసరచన పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఇందులో గెలుపొందినటువంటి విద్యార్థులకు 26th జనవరి రోజు పోలీస్ స్టేషన్లో డిఎస్పి గారి ఆధ్వర్యంలో, డిఎస్పి గారి చేతుల మీదుగా జెండా వందనం తర్వాత వాళ్ళందరికీ కూడా ప్రైజెస్ ఇవ్వడం జరుగుతుంది. మరియు పార్టిసిపేట్ చేసినటువంటి ప్రతి ఒక్క స్టూడెంట్కి కూడా ప్రోత్సాహక బహుమతులు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమానికి రోడ్డు భద్రతా నియమాలలో భాగంగా మొట్టమొదటి నుంచి ఎంతో ఆతృత ఉత్సాహంగా పార్టిసిపేట్ చేస్తున్నటువంటి మీ యాడ్స్ అండ్ మీ న్యూస్ యాజమాన్యానికి, ముఖ్యంగా రాజేంద్ర గారికి, ప్రసాద్ గారికి మరియు కెమెరామెన్ హేమంత్ గారికి, వీరందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే ఎంతో మందిని చూస్తూ ఉన్నాము, అంటే సమాజానికి తన వంతు సాయంగా ఎంతో కొంత ఉపయోగపడాలనే ఉద్దేశంతోనో ఎంతో శ్రమకు ఓర్చి, కొద్ది ఖర్చు అయినా కూడా ఓర్చుకొని భరించి ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మీ న్యూస్ యాజమాన్యానికి ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాము. Thank you very much.
మానవతా ఫౌండేషన్, Mee TV news, police department వారి ఆధ్వర్యంలో సంయుక్తంగా రోడ్డు ప్రమాదాలు, విద్యార్థుల పాత్ర, ప్రజల పాత్ర అనే అంశం మీద వ్యాసరచన కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషదాయకం. ఇది నిజంగా అత్యంత అవసరం ఈ సమాజంలో. మన కల్వకుర్తిలో గత 10-15 రోజుల నుండి ఎన్నో యాక్సిడెంట్లు అవుతున్నాయి, ఎంతోమంది యువకులు చనిపోతున్నారు. ఒక యువకుడు చనిపోతే కుటుంబం మొత్తం ఎంత క్షోభ పడుతుందో మనందరం చూస్తున్నాం. మన ఫ్రెండ్ చనిపోయినప్పుడు ఎట్లా చూస్తున్నాం. కాబట్టి ఇంత మంచి అవకాశం ఈ సందర్భంలో ఈ ట్రాఫిక్ అవగాహన పైన, ట్రాఫిక్ నిబంధనలు పాటించడం, రోడ్డు మీద భద్రతా నియమాలు పాటించడం, హెల్మెట్ ధరించడం, సీటు బెల్ట్ ధరించడం, ర్యాష్ డ్రైవింగ్ చేయకుండా ఉండడం, మైనర్ డ్రైవింగ్ చేయకుండా ఉండడం, మైనర్లకి మన బైకులు కానీ కార్లు కానీ ఇవ్వకుండా ఉండడం, తర్వాత మన ద్వారా నిర్లక్ష్య డ్రైవింగ్ వల్ల మంచిగా వచ్చే ప్రజలు చనిపోతే అది కూడా మనం చేసిన మోసం అవుతుంది. కాబట్టి ఈ అంశాలన్నీ దృష్టిలో పెట్టుకొని భావి భారత పౌరులుగా విద్యార్థులే కాబట్టి రేపు వాళ్ళు బైక్ రైడ్ చేసే అవకాశం ఉంది కాబట్టి వీళ్ళలో ఫస్ట్ అవేర్నెస్ కల్పిస్తే వీళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులకు కానీ వాళ్ళ దోస్తులకు కానీ ఈ విషయాలని చెప్తే కొంతలో కొంత మార్పు వస్తుందని చెప్పేసి ఒక మంచి అవకాశంగా తీసుకొని Mee Tv News ద్వారా, పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా ఈ కార్యక్రమం నిర్వహించడం హర్షదాయకం. నేను చూసాను, మా కాలేజ్ సావిత్రిబాయి పూలే కాలేజీలో నిన్న ఎస్సే రైటింగ్ కాంపిటీషన్ కూడా పెట్టడం జరిగింది. దాదాపుగా 50 మంది పాల్గొనడం జరిగింది. ఆ 50 మంది ఈ రోజు ఎస్సే రైటింగ్ రాస్తే ఇక్కడ వచ్చిన 28 మంది, 28, 14 స్కూల్ నుంచి వచ్చిన, కాలేజీ నుంచి వచ్చిన 28 మంది రాస్తే వాళ్ళు రాయడంలో నేర్చుకొని ఉంటారు. ఫస్ట్ అసలు ఏ నియమాలు, ఈ సిగ్నల్స్ ఎలా ఉంటాయి, ఏ సిగ్నల్ పడితే ఎట్లా ఎక్కడ ఆగాలని వాళ్ళు నేర్చుకొని ఉంటారు. చెప్పడం కాకుండా వాళ్ళు చదువుకొని సొంతంగా వచ్చి నేర్చుకొని రాస్తే జీవితంలో మర్చిపోకుండా ఉంటారు అనేది ఇది మనకు జగమైన సత్యం. ఈ అవకాశాన్ని తీసుకొని ప్రభుత్వ జూనియర్ కాలేజ్ ప్రిన్సిపాల్ గారి ఆధ్వర్యంలో ఈరోజు కార్యక్రమం నిర్వహించడం సంతోషదాయకం, హర్షణీయం. కల్వకుర్తి పట్టణ ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా Mee Tv News ద్వారా తెలియజేస్తున్నాం. మీరు భద్రతా నియమాలు పాటిద్దాం, మన కల్వకుర్తికి మంచి పేరు తీసుకొద్దాం, పోలీసులు ఇబ్బంది పెట్టకుండా, ఒకరిని ఇబ్బంది పెట్టకుండా, ప్రజల్ని ఇబ్బంది పెట్టకుండా మనం నియమాలన్నీ పాటించాలని కోరుకుంటున్నాం.
Thank you. ఈరోజు కల్వకుర్తి పట్టణ పోలీస్ శాఖ వారు, తర్వాత మీ టీవీ యాజమాన్యం వారు, తర్వాత మానవతా ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క రోడ్డు ప్రమాదాల నివారణలో విద్యార్థుల పాత్ర అనేటటువంటి విద్యార్థులకు ఎస్సే రైటింగ్ కాంపిటీషన్ ఏదైతే నిర్వహిస్తున్నారో ఆ విధంగా చేయడం అనేది చాలా హర్షణీయమైనటువంటి విషయము. ఈ మధ్య కాలంలోనే మొన్ననే మనం తీసినటువంటి ర్యాలీలో ఎమ్మెల్యే గారు వాళ్ళందరూ కూడా చాలా ఆశ్చర్యపోయేటటువంటి విధంగా ర్యాలీ నిర్వహించారు పోలీస్ శాఖ వారు. చాలా అద్భుతమైనటువంటి విషయాన్ని తీసుకోవడము, అందులో మీ టీవీ వాళ్ళు కూడా సహకారం అందించడం అనేది ఇక్కడ ఏరియాలో నేను గమనిస్తున్నటువంటి చాలా ప్రత్యేకమైనటువంటి విషయము. నిజంగా కల్వకుర్తి పట్టణంలో ఈ మధ్య కాలంలోనే నేను చూసిన గమనిస్తున్నటువంటి విషయాలలో చిన్న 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 పిల్లలు రోడ్డు ప్రమాదాలకు కారణమై వాళ్ళు ప్రాణాలు కోల్పోతున్నటువంటి విషయం తెలిసిందే. ఆ విషయంలో కొంచెం విద్యార్థులకు అవగాహన కల్పిస్తే రేపు భవిష్యత్తులో వారు అలాంటి ప్రమాదాలకు లోను కాకుండా ఉంటారు. తర్వాత ఇతరులకు కూడా తెలియజేసేటటువంటి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో అయితే కార్యక్రమం నిర్వహిస్తున్నారో చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమం. దీనికి మాకు సహకారం, ఏ సహకారం కావాలన్నా కూడా అందించడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ పోలీస్ శాఖ వారికి, మీ టీవీకి, మానవతా ఫౌండేషన్ వాళ్లకు హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. Thank you.
Road ప్రమాదాల నివారణ విద్యార్థుల యొక్క పాత్ర టాపిక్ తోటి ఈరోజు కల్వకుర్తి పట్టణంలోన మీటీవీ వారు, పోలీస్ శాఖ వారు మరియు మానవతా ఫౌండేషన్ యొక్క ఆధ్వర్యంలోన ఈ యొక్క వ్యాసరచన పోటీ కార్యక్రమం నిర్వర్తించడం జరిగినది. ఈ కల్వకుర్తి ప్రభుత్వ జూనియర్ కళాశాలలోన ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలోన విద్యార్థులు వివిధ హై స్కూల్స్ నుంచి విద్యార్థులు, వివిధ కళాశాల నుంచి ఇక్కడ విద్యార్థులు రావడం జరిగినది. వారికి అందరికీ కూడా పోటీలు నిర్వర్తించడం జరిగినది. ఇక రోడ్ ట్రాఫిక్ నిబంధనలు పాటించడంలోన ఈ ర్యాష్ డ్రైవింగ్ కానీ, ఇక డ్రంక్ అండ్ డ్రైవ్తో డ్రైవింగ్ కానీ, హెల్మెట్ లేకుండా డ్రైవింగ్ కానీ, ఈ మొత్తంగా ట్రాఫిక్ సిగ్నల్స్ పాటించకపోవడం కానీ, దీంతో ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నవి. కావున ప్రతి ఒక్కరు కూడా రోడ్డు భద్రతలో భాగంగా ఈ ప్రమాదాలు నివారించాలంటే ఈ ట్రాఫిక్ రూల్స్ను పాటించుకుంటూ డ్రైవింగ్ చేసాం అనేది తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. ఈ కల్వకుర్తి పట్టణంలో ఈ మధ్యకాలంలో ఈ సంక్రాంతి పండుగ సందర్భంలోనే కనీసం ఒక 5-6 యాక్సిడెంట్స్ లోన అతి ఘోరంగా చనిపోవడం జరిగినది. పేద ప్రజలు ఎవరు చనిపోయినా కూడా చనిపోవడం జరిగినది. సో ఈ సందర్భంలో కల్వకుర్తి పట్టణాన్ని మొత్తం కూడా ఫ్రీ యాక్సిడెంట్స్ సంబంధించినటువంటి టౌన్ గా ఏర్పాటు చేయాలని ఒక తపనతోటి ఇక మీ టీవీ కానీ, పోలీస్ శాఖ వారు కానీ, ఇక్కడ ఉన్నటువంటి మానవతా ఫౌండేషన్ యొక్క ఆధ్వర్యంలో ఇట్లా అవేర్నెస్ ప్రోగ్రామ్ నిర్వహించామని చాలా సంతోషదాయకము. ఈరోజు కల్వకుర్తి పట్టణం ఉన్న ప్రభుత్వ జూనియర్ కళాశాలలోన ఇక సావిత్రిబాయి జూనియర్ కళాశాలకు సంబంధించినటువంటి కరస్పాండెంట్ రాజేందర్ గారు వచ్చేసిండ్రు. తర్వాత ఇక్కడ మా ప్రిన్సిపాల్ రామరెడ్డి సార్ యొక్క అధ్యక్షతన ఇక్కడ కార్యక్రమం అనేది నిర్వర్తించడం జరిగినది. ఇలాంటి కార్యక్రమాలను మీటీ వారు తీసుకొని ముందుకు రావడం అనేది చాలా సంతోషకరము. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
నమస్కారం, నేను doctor Sharath Veeramalla, general physician, sugar specialist, Kalwakurthy. ఈరోజు మన "Let's aim for accident free Kalwakurthy" మూమెంట్లో భాగంగా ఇక్కడ మన జూనియర్ కాలేజ్లో మానవతా ఫౌండేషన్, కల్వకుర్తి డాక్టర్స్ అసోసియేషన్, పోలీస్ శాఖ వారు అండ్ మీ టీవీ సహకారంతో ఈరోజు ఒక వ్యాసరచన పోటీ నిర్వహించడం జరుగుతున్నది. సో మీ అందరికీ తెలుసు, ఈ మధ్యకాలంలో కల్వకుర్తి చుట్టుపక్కల ఓవర్ స్పీడ్ వెహికల్స్ వల్ల కానీ, మందు మత్తులో లేదంటే గంజాయి మత్తులో డ్రైవింగ్ ఎక్కువ చేయడం వల్ల యాక్సిడెంట్స్ బాగా పెరిగిపోతున్నాయి. సో దీని ప్రివెన్షన్ కోసం మేము దాదాపు 6 నెలలుగా పోలీస్ శాఖ వారు, మీ టీవీ వాళ్ళ సహకారంతో బాగా పనిచేస్తున్నాం యాక్సిడెంట్స్ నివారణలో భాగంగా. కానీ కొంతవరకు రిజల్ట్స్ వచ్చినాయి. కానీ మైనర్ డ్రైవింగ్ అనేది చాలా పెద్ద ఇష్యూ లాగా ఉన్నది ఇప్పుడు మన కల్వకుర్తిలో. సో దీనిలో భాగంగా విద్యార్థులకు ఈ రోడ్డు ప్రమాదాలు, రోడ్డు భద్రత గురించిన అవగాహన కల్పించే ఉద్దేశంతో ఈరోజు విద్యార్థులందరికీ వివిధ పాఠశాలల నుంచి, జూనియర్ కాలేజ్ నుంచి వచ్చిన విద్యార్థులందరికీ వ్యాసరచన పోటీ నిర్వహించడం జరిగింది. సో దీంట్లో చాలా మంది విద్యార్థులు పాల్గొన్నారు. సో మనం విద్యార్థులందరికీ ఇవ్వాల్సిన ఒక సజెషన్ కానీ లేకపోతే వాళ్లకు అర్థం కావాల్సింది ఏంటంటే, అండ్ వాళ్ళ తల్లిదండ్రులు కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, 18 ఏళ్ల వయసు కంటే తక్కువ వయసు ఉన్న పిల్లలకి బండ్లు ఇవ్వకూడదు. బండి కానీ కారు కానీ ఇవ్వడము అవాయిడ్ చేయండి. ఇంకా మీ పిల్లల మీద తల్లిదండ్రులకు బాధ్యత కూడా ఉన్నది. వాళ్ళు అసలు ఏం చేస్తున్నారు, స్కూల్లో ఏం చేస్తున్నారు, వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏమన్నా మద్యానికి కానీ ఏమన్నా గంజాయికి కానీ అలవాటు పడ్డారా, అండ్ వీళ్ళు ఏమన్నా రోడ్ల మీద ఎట్లా నడిపిస్తున్నారు అనేది విద్యార్థుల తల్లిదండ్రులకు కూడా అవగాహన ఉండాల్సిన ఉన్నది. అండ్ విద్యార్థులు కూడా వాళ్ళ తల్లిదండ్రులకి ఈ రోడ్డు భద్రత గురించి అవగాహన కల్పించే విధంగా కృషి చేయాలి విద్యార్థులు కూడా. సో దాంట్లో భాగంగానే విద్యార్థులకు అవగాహన వచ్చేటందుకు మేము ఈ ప్రోగ్రాం నిర్వహిస్తున్నాం. ఈ ప్రోగ్రాం సక్సెస్ఫుల్ అయినందుకు హ్యాపీగా ఉంది. Thank you, thank you so much.
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ రమ్య సౌజన్య, ఫౌండర్ ఆఫ్ మానవతా ఫౌండేషన్. ఈ రోజు మానవతా ఫౌండేషన్, కల్వకుర్తి పోలీస్ శాఖ మరియు మీ టీవీ ఆధ్వర్యంలో చిన్నారులకు ఈ రోడ్డు సేఫ్టీ పైన వ్యాసరచన పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ పోటీల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత కొన్ని రోజులుగా కల్వకుర్తి చుట్టుపక్కల అవుతున్నటువంటి యాక్సిడెంట్స్ అందరినీ కలిచివేస్తూ ఉన్నాయి. సో మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రతి ఒక్కరిలోనూ కూడా ఒక అబ్దుల్ కలాం గారు ఉండొచ్చు. ఈ పిల్లల ఆలోచనలు, రోడ్డు సేఫ్టీ నివారణకు ఈ పిల్లలు ఇచ్చే ప్రతి సలహా కూడా మేము దాన్ని తీసుకొని దాన్ని ఇంప్లిమెంట్ చేయాలని నిర్ణయించుకున్నాము. సో ఎప్పుడైతే ఈ స్టూడెంట్స్ ని ఎడ్యుకేట్ చేసినట్టయితే ఇంటికెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులను, వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళను, ప్రతి ఒక్కరిని కూడా వీళ్ళు కూడా ఎడ్యుకేట్ చేస్తారు. ముఖ్యంగా ఈ హెల్మెట్ ధరించడం కానీ, లేకపోతే ఓవర్ స్పీడ్ ని తగ్గించుకోవడం కానీ, దాంతో పాటు సీట్ బెల్ట్ ధరించడం కానీ, ఓవర్టేక్ చేయకుండా వెళ్ళడం కానీ, ఇట్లాంటివన్నీ చిన్న చిన్న విషయాలే కానీ వాటి వల్ల, వాటిని అతిక్రమించడం వల్ల ఎంతో మంది ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. వాటి ఫలితంగా ఈ చిన్న పిల్లలే సఫర్ అవుతూ ఉన్నారు. వీళ్ళ వ్యాసరచన పోటీ ద్వారా వాళ్ళల్లో ఉన్నటువంటి ఉద్దేశాలు ఏంటి, నివారణ చర్యలకు వాళ్ళు ఇచ్చే కొత్త సలహాలు ఏమైనా ఉన్నట్టయితే వాటిని సమాజంలో ఇంప్లిమెంట్ చేయడానికి అని చెప్పి వాళ్ళకు వ్యాసరచన పోటీలు నిర్వహించడం జరిగింది. దీనికి సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.